ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel Joy's Trends Vlogs. నేనైతే ఉన్నానండి మీ అందరికీ ఎంతగానో ఎంతగానో ఇష్టమైన shop, one of the one of the మన ఛానల్ బెస్ట్ షాప్ అండి, మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ లో. షాప్ నెంబర్ తొమ్మిది మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మనకి షాప్ అయితే ఉంటుంది. చాలా మంది కొత్త వాళ్ళు అంటే ఏంటంటే రెగ్యులర్ గా చూసే వాళ్ళకి అర్థమైపోయింది. కొత్త వాళ్ళు అసలు చాలా మంది మన ఫ్యామిలీలో అంటే కలుస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే ఎక్కడ వైష్ణవి కాంప్లెక్స్ అనేసి ఒక స్మాల్ డౌట్ ఉంటుంది. మనమైతే కొంచెం అడ్రస్ అనేది క్లారిటీగా ఇద్దాము. మనము గుంటూరు రైల్వే స్టేషన్ నుంచి వచ్చిన, బస్ స్టాండ్ నుంచి వచ్చిన సర్వీసెస్ ఆటోలు అయితే ఉంటాయి. ఏం లేదండి, ఆటో వాళ్ళకి ఒకటే చెప్పండి, మణప్పురం బ్రిడ్జి డౌన్ మెట్రో, మనకి మెట్రో వస్తుంది. మెట్రో కొంచెం ముందుకెళ్తే వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్, ఇంకా అలానే కొంచెం స్ట్రైట్ వస్తే బెస్ట్ ప్రైజ్ ఉంటుంది. బెస్ట్ ప్రైజ్ కి opposite side Vaishnavi wholesale cloth market. లేదు అంటే మనకి వచ్చేసరికి సిమ్స్ కాలేజ్ అని చెప్పండి, అసలు అదైనా వెల్ నోటెడ్ అనమాట. కాబట్టి చాలా ఈజీగా కొత్త వాళ్ళు, అసలు మా గుంటూరు అంటే తెలియని వాళ్ళు, ఇప్పటి వరకు మా గుంటూరుకి రాని వాళ్ళు కూడా, మీరు కొత్తగా వచ్చే వాళ్ళు కూడా ఈజీగా అడ్రస్కి అయితే రీచ్ అయిపోతారనమాట. ఇన్ని చెప్పాక కూడా మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే రెండు మొబైల్ నెంబర్స్ ఉంటాయి, చక్కగా ఏ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయినా అడ్రస్ అనేది క్లారిటీ ఇస్తారనమాట. ఎందుకంటే చాలా మంది విజిట్ చేస్తున్నారండి, చాలా మందికి వీరి ప్రైజెస్, వీరిచ్చే రేట్లు. నిన్నైతే ఒక మ్యామ్ అయితే నాతో చెప్తున్నారు, అబ్బబ్బా అభయాంజనేయ వాళ్ళ వీడియోస్ చాలా బాగుంటాయి మేడం, చాలా బాగుంటాయి అసలు. బయట అవే చీరలు మా ఊర్లలో మేము ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు పెట్టి కొనుక్కుంటూ ఉంటాము. ఎంతో బేరం ఆడినా మాకు యాభై రూపాయలు అలా తగ్గుద్దంతే. అట్లా చూస్తే ఇక్కడ అసలు సగానికి సగం రేట్లు ఉన్నాయి, మంచి వీడియో చేస్తున్నారని అసలు నన్ను అప్రిషియేట్ చేస్తున్నారు. వీరి రేట్లను బట్టి నాకు అప్రిసియేషన్ వచ్చింది, సో నాకు హ్యాపీగా ఉంది. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రేట్లు చాలా రీజనబుల్ గా ఉంటాయండి. అలానే అంటే అదే ఒక హ్యాపీ అనుకుంటే ఈ రోజు అయితే ఒక గ్రేటెస్ట్ న్యూస్ తో వచ్చేసాను. అదేంటనేది చెప్తాను. నిజంగా మీరు కూడా నాతో పాటు ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు. రా మ్యాంగో పట్టు శారీస్ అందరికీ తెలుసు కదా, చాలా Insta reels and shorts and పెద్ద పెద్ద షోరూమ్ వాళ్ళు వీడియోస్ చేస్తూ ఉంటారు. వాళ్ళు మాత్రం ఇంట్రడక్షన్ చేస్తారు ఈ కలెక్షన్ ని. రెగ్యులర్ గా ఎక్కడా ఉండదు, ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ ఎబోనే ఉంటుంది. ఇప్పుడు వీటికి ఇమిటేషన్స్ వచ్చినాయి. ఇమిటేషన్స్ లో కూడా క్వాలిటీలు ఉంటాయి. మనమైతే తెచ్చాము the best quality అండి. వచ్చి చూసిన ప్రతి ఒక్కరు ఫీడ్బ్యాక్ ఇస్తారు. అండ్ ఈ కలెక్షన్ చూడడానికి రేపటి రోజు వచ్చేవాళ్ళు కామెంట్ సెక్షన్ లో చెప్పండి మేము చెప్పినట్టు ఉందో లేదో అని చెప్పేసి. ఇవి ఇమిటేషన్స్ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌసండ్ వరకు ఉంది, fifteen hundred to two thousand వరకు ఉందండి.
టూ థౌజండ్ దాకా ఉందండి.
ఇప్పుడు stunning and surprising happiest price కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మనం రివీల్ చేస్తున్నాము. ఏకంగా మీకు టూ డిజైన్స్ ఉన్నాయండి. ప్రతి డిజైన్ లో మనకు వచ్చేసరికి కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. చూడండి ఎంత క్వాలిటీ ఉందో, ఫైన్ క్వాలిటీ శారీ అయితే మాత్రం బ్యూటిఫుల్ ఫైన్ క్వాలిటీ. అండ్ పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, టాజిల్స్ ఉంటాయి. And border colour tassels and silver colour tassels ఉంటాయి. అండ్ మనకి బ్లౌజ్ కూడా కొంచెం పెద్ద బ్లౌజ్ వస్తుంది. చూసారు కదా ఎంత పెద్ద బ్లౌజ్ వచ్చిందో.
రియల్లీ రియల్లీ నైస్ అండి, అసలు చాలా బాగుంది. కట్టు చెంగు దగ్గర నుంచి మీకు ఎక్కడా ప్లెయిన్ లేకుండా మనకి కట్టు చెంగు దగ్గర నుంచి డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది అనమాట. కంప్లీట్ లైట్ వెయిట్ అండ్ మనకి పట్టు సారీస్ కి ధీటుగా ఉంటుందండి. యాక్చువల్లీ ప్రతి కలర్ ఓపెన్ చేయాలనిపిస్తుంది, కానీ ఒక్కసారి స్లోగా ఎవ్రీ కలర్ చూసుకోండి. ఉల్లిపొట్టు షేడ్ కి గ్రీను, గ్రీన్ కి వచ్చేసరికి నేరేడు కలరు. అసలు ఈ షైనింగ్ మామూలు షైనింగ్ కాదండి. షోరూమ్ లో ఉన్నట్టు మనకేమి ఇరవై ముప్పై లైట్లు అయితే ఉండవు. మామూలుగా మీ అందరికీ తెలుసు, చిన్న షాపు ఒక రెండు మూడు లైట్లలోనే మనం చేస్తూ ఉంటాం. కానీ అసలు గ్లేజింగ్ మాత్రం మామూలుగా లేదు. అలానే ఆరెంజ్ కలరు, అలానే మనకి వచ్చేసరికి ఐస్ బ్లూ షేడ్, మిర్చి రెడ్, అన్నిటికీ కాంట్రాస్ట్ బార్డర్స్ రావడం ఇంకొక బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ అనమాట ఈ డిజైన్స్ కి. అన్నిటికన్నా ప్లస్ పాయింట్ ప్రైస్ లేండి. ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఎవరు బీట్ చేయలేరు. ఇది కూడా చూడండి, వాటర్ మెలన్ కలర్ కి
అది ఫోర్ డబల్ నైన్ కి సింగిల్ కలర్స్, కొంతమంది నాలుగు కలర్స్ ఇస్తాను నేను. దీంట్లో మనం ఇస్తున్నది eleven colour matching.
Oh my God, ఏ ఉన్నాయి చూడండి. కొంచెం ఓపెన్ చేసే అనిపిస్తుందండి. అది నేను తీసా, ఇది కొంచెం మీరు తీయండి. ప్రతి చీర చూపించేయాలనిపిస్తుంది. భలే ఉన్నాయి కలర్స్ అయితే మాత్రం. వెరీ వెరీ నైస్ అండి.
Blouse part
ఏ కలర్కి ఆ కలరే అన్నమాట. వెరీ నైస్ అసలు. సో చూడండి, ఇది వచ్చరికి గ్రీన్ అండ్ మనకి వచ్చరికి మెరూన్ రెడ్ అనమాట. ఇంకా ఉన్నాయి కలర్స్. అమ్మో ఇది భలే ఉంది, చామంతి గ్రీన్ కలర్ కి పిస్తా గ్రీన్ ఇచ్చారా.
Bottle green.
బాబోయ్ వెరీ నైస్ అసలు, వెరీ వెరీ నైస్ అండి. ఎక్స్ట్రాడినరీ కలర్ చార్ట్ అనమాట. ఫోర్ డబల్ నైన్ ఓన్లీ. ఒక డిజైన్ చూసారు కదా, ఇక్కడతో అందరూ నాకు
సింగిల్ కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఇంత కాస్ట్లీ ఐటమ్ని తెప్పించి సెట్ తీసుకోవాలన్న రూల్ లేకుండా సింగిల్ కూడా తీసుకోవచ్చు. మీరు కామెంట్లో ఫస్ట్ వచ్చే కామెంట్ అదే, అన్న సింగిల్ ఇస్తారా ఇవ్వరా?
ఆ డౌట్ ఎందుకు వచ్చి ఉంటుందంటే ఎన్నో వీడియోస్ కి ఫస్ట్ కామెంట్లు అలాంటివే వస్తున్నాయి. దానికి రీజన్ ఏంటో ఒక్క నిమిషం మీరు లాజిక్ గా ఆలోచించండి.
అవును,
ఈ రేట్లకి సింగిల్ ఎలా ఇస్తున్నారు అంటే ఏంటంటే ఇవి హోల్సేల్ ప్రైజెస్ అని వాళ్ళకి అర్థమవుతున్నాయి.
అది గమనించండి.
అమ్ముకునే వాళ్ళ రేటు కాబట్టి మీరు సింగిల్ ఇస్తారా లేదని డౌట్ రేస్ చేస్తున్నారు అనమాట. సో అదే అంతే కదండి లాజిక్, లాజిక్ అదనమాట.
మెయిన్ లాజిక్ అదే.
సో హోల్సేల్ ప్రైస్ కే సింగిల్ ఇవ్వబడుతుంది అభయ ఆంజనేయాలో. ఒక డిజైన్ ఏనండి చూసింది, మీకోసం ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా ఫెంటాస్టిక్ గా ఉంటుంది.
ఇంకొక డిజైన్ ఉంది,
ఒక్కసారి అనేది ఓపెన్ చేద్దాం. బాబోయ్ మంచి ice blue ocean blue colour కి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఎక్స్ట్రానరీగా ఉంది సారీ అయితే మాత్రం. సో బ్యూటిఫుల్ అండి, సో సో బ్యూటిఫుల్ అనమాట. Really nice. And మనకి వచ్చరికి బ్లౌజ్ అనేది పక్కా కాంట్రాస్ట్, అస్సలు మిస్ చేసుకోవద్దండి.
బ్లౌజ్ పార్ట్.
వెయ్యి రూపాయల పైనే, పన్నెండు వందల పైనే, పదిహేను వందల పైనే, ఆ రేట్లన్నీ మర్చిపోండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఒక్క చీర కూడా తీసుకోవచ్చు మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ లో. అండ్ డార్క్ మిర్చి red and snuff shade and మనకి
First design లో మనకి లెవెన్ కలర్ మ్యాచింగ్, సెకండ్ డిజైన్లో మనకి నైన్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
ఎంత బాగుందో, సూపర్ అండి ఇది కాంబినేషన్.
ఎక్స్ట్రాడనరీగా ఉంది. కొత్తగా మ్యారేజ్ చేసిన వాళ్ళకి, కొత్త పెళ్లి కూతుర్లకి గిఫ్ట్ చేయండి, సూపర్ ఉంటుంది. అసలు వెయ్యి రూపాయలు చీర తెచ్చారనుకుంటారు. లేదు మీ రిలేటివ్స్ కి పెళ్లిలో ఒక ఏడెనిమిది మందికి మెయిన్ గా ఒక చీరలు పెట్టాలి అంటే తీసేసుకోండి. అసలు అందరికి ఒక్కొక్క కలర్ ఇచ్చేయచ్చు.
కవర్లు అంటది.
వాళ్ళు కంపల్సరీగా మీరు ఒక పదిహేను వందల రూపాయల చీర తీసుకొచ్చారని కంపల్సరీగా అనుకుంటారనమాట.
కవర్లు తీయాలా?
కానీ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. బ్యూటిఫుల్ కలెక్షన్, అస్సలు అంటే అసలు వదులుకోకండి. మన సెకండ్ కలెక్షన్ అండి, పెన్ కలంకారీ సారీస్. అండ్ మనకి బిగ్ బోర్డర్స్ షేర్ చేసాము, ఫుల్ క్రేజ్ వచ్చింది. అండ్ వాటిలో ఇంకా డిజైన్స్ అడుగుతూనే ఉన్నారండి. అందుకని ఈసారి ఏంటంటే కొత్త డిజైన్స్ లాంచ్ చేసామన్నమాట. ఇవి కూడా మీకు సెట్ వైజ్ కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త కలర్ చార్ట్స్ అసలు మిస్ చేసుకోవద్దండి. ఒక్కసారి అయితే అవి వీడియోలోకి వెళ్ళి చూద్దాము.
ఇవి కూడా మళ్ళీ మీకు విత్ కవరు, బాక్స్ అన్నీ ఉంటాయండి. బాక్స్ ఐటమ్ మనం వీడియో కోసం పెద్ద బార్డర్ ఫోల్డింగ్ మీకు చూపిస్తే అర్థం కాదని అన్ని బాక్సులు తీసి మీకు చిన్నవి చూపిస్తున్నాను.
అందుకనే ఫుల్ వేస్తున్నాము, ఎందుకంటే బోర్డర్ మనకి పెద్దది ఉంటుంది కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అవుతారని. అండ్ మనకి బిగ్ బోర్డర్ పైన కలంకారీ ప్యాటర్న్. అండ్ నెక్స్ట్ వచ్చరికి ఈ డిజైన్ కి పళ్ళు బ్లౌజ్ చూద్దాము. ఇది వన్ ఆఫ్ the design, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. లైన్ ప్యాటర్న్, పళ్ళు ఫుల్ గ్లేజింగ్ ఉంది.
పళ్ళు పార్ట్,
నెక్స్ట్ వచ్చరికి మనకి బ్లౌజ్ అనమాట, హ్యాండ్స్ బార్డర్. అండ్ ఇదే డిజైన్ లో ఇప్పుడు కలర్ చార్ట్ షేర్ చేస్తున్నాము. బాటిల్ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి మెరూన్ రెడ్. అండ్ మనకి వైన్ విత్ మనకి అంటే బ్రింజాల్ కలర్ వచ్చరికి గ్రీన్ అండి. Four colours, mehndi green with మనకి రాయల్ బ్లూ. అలానే నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ వచ్చేసరికి మనకి మెంతి కలర్ కాంబినేషన్. ఇదే డిజైన్ లో మీకు ఫోర్ కలర్ చార్ట్ ఉంది, ఫోర్ కలర్స్ షేర్ చేసాము పెన్ కలంకారీలో. ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాము. అండ్ ఆ డిజైన్ లో ఒకసారి ఓపెన్ పిక్ కూడా చూద్దామండి. లైట్ వెయిట్ అండి ఇది. మనకి ఫస్ట్ బ్లౌజ్ వైపు చూపించేసాము, ఆ పళ్ళు వైపు అండ్ బ్లౌజ్ అనమాట.
పళ్ళు అండి ఇది, బ్లౌజ్, శారీ.
ఓకే రైట్, ఇదిగోండి మనకి వచ్చేసరికి శారీ ఇదనమాట, చూస్తున్నారు కదా. అండ్ మనకి పైనంతా కూడా డీర్ డిజైన్, మనకి వచ్చేసరికి క్రీపర్ ప్యాటర్న్ వచ్చింది. అండ్ మనకి వచ్చేసరికి మంచి మెరూన్ రెడ్ కలర్ కి ఎల్లో థ్రెడ్స్ కూడా మీ ముందే తీస్తున్నాం, అదైతే గమనించండి. Wine with blue, mehndi with మనకి వచ్చేసరికి పింక్ షేడ్ అనమాట.
ఈ డిజైన్లో ఫోర్ కలర్స్.
ఈ డిజైన్ లో ఇప్పుడు మీకు ముందుకు తీసుకొస్తున్నాం థర్డ్ కలర్ చార్ట్ అండి. Third okay okay single colour, black and maroon red, only single కలరే ఉందండి.
ఈ డిజైన్లో సింగిల్ కలర్ అండి. పళ్ళు, red colour blouse,
పళ్ళు, blouse, sari అన్నమాట. నెక్స్ట్ ఒక లైట్ కలర్ చార్ట్. ఇప్పటికి టూ డిజైన్స్ ఏమో డార్క్ కలర్ చూసాం, ఒకటేమో సింగిల్ కలర్ చూసాం, ఇప్పుడేమో లైట్ కలర్ చూస్తున్నాం అనమాట. ఆల్ ఓవర్ డిజిటల్ వచ్చింది, డిజిటల్ డిజైన్ విత్ మనకి కాంట్రాస్ట్ బార్డర్, లైట్ కి డార్క్ ప్యాటర్న్, లైట్ లైట్ ప్లేసేనండి, డార్క్ డార్క్ ప్లేసే అనమాట. ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ అండి, చూస్తున్నారు కదా, వెరీ నైస్ అనమాట, చాలా బాగుంది. అండ్ ఇప్పుడు ఈ లైట్ కలర్ చార్ట్ లో కూడా మళ్ళీ మనకి కలర్స్ ఉన్నాయి.
three colour matchings.
ఉల్లిపొట్టు షేడ్ కి మనకి వచ్చరికి రాయల్ రత్నావళి బ్లూ షేడ్ అండి. రామా గ్రీన్ విత్ మనకి వచ్చరికి రెడ్ కలర్ అనమాట. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి క్రీమ్ కలర్ కి ఏమో గ్రీన్ కలర్ కాంబినేషన్. కలర్స్ అయితే మామూలుగా లేవండి అసలు అయితే, ఇది కూడా అయితే కిర్రాక్ ఉంది.
ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ అండ్ అదే డిజైన్ లో కలర్ అనమాట. మామూలుగా లేదు, ఇచ్చి పడేసారు అసలు. మంచి గ్రీన్ అండ్ మనకి రెడ్. ఇప్పటికి ఫోర్ డిజైన్స్ అయిపోయినాయి. ఇప్పుడు మనము ఫిఫ్త్ డిజైన్ చూస్తున్నాము. సో ఇది కూడా మనకి వచ్చరికి జామెట్రికల్ స్టైల్ అయితే వచ్చింది. Big border, pen Kalamkari, very nice. కొత్త కలర్స్, కొత్త డిజైన్స్ అండి. ఈ రోజు మీరు చూస్తున్నవన్నీ కూడా అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి Guntur Vaishnavi wholesale cloth market shop number తొమ్మిది ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. Bottle green and only two colour chart, navy blue and మనకి purple pink, bottle green and మనకి వచ్చరికి మెరూన్ రెడ్ అనమాట.
దీంట్లో two colours,
ఇప్పుడు మనం చూస్తున్నాము సిక్స్త్ డిజైన్. ఏదో చాలా స్పెషల్ గా ఉంది, చాలా బాగుందండి. ఎందుకంటే కలంకారీ వచ్చింది. కలంకారీలో మూడు డిజైన్స్ అయితే షేర్ చేసాం మనం ఏకంగా. మంచి ద్రాక్ష కలర్ కి మనకి వచ్చరికి మెంతి షేడ్, గోల్డెన్ మెంతి షేడ్.
బ్లౌజ్ కూడా లైన్స్ వచ్చింది దీనికి.
ఓకే, అబ్బా డబల్ పీకాక్స్ తో చాలా బాగుంది బార్డర్ అయితే మాత్రం. ఇందులో కలర్స్ ఉన్నాయి, ట్రెడిషనల్ కలర్స్ అండి. మంచి గ్రీన్ కలర్ కి వచ్చేసరికి బ్రిక్ షేడ్ వచ్చింది, ఇటుకరాయి కలరు.
ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఇది మెహందీ షేడ్ కి sea blue. One more beautiful navy blue colour కి వచ్చేసరికి మనకి మెరూన్ అనమాట. ఈ డిజైన్ లో ఫోర్ కలర్స్. డిజైన్స్ చెప్తూనే ఉన్నాం, మీరు ప్రైస్ చెప్పలేదు.
ఇవన్నీ కూడా అండి only for three forty nine, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
సో
సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు సేమ్ ప్రైస్.
కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ కి పెన్ కలంకారీ కొత్త డిజైన్స్ అనమాట. అసలు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. నెక్స్ట్ కలెక్షన్ బెంగాలీ కాటన్ చీరలు. అండ్ కేవలము ఇదైతే మాత్రం మనకి మంచి షోరూమ్ టేస్ట్. ఇవి కొంచెం రెగ్యులర్ షాప్స్ లో దొరకవు. బెంగాలీ కాటన్ అంటే వెళ్ళిపోతారు, కంపల్సరీ షోరూమ్స్ వెళ్ళిపోతారు. అండ్ ఒక్కొక్క శారీ ఏడు వందల నుంచి వెయ్యి రూపాయలు పక్కా ఉంటుంది, గ్యారంటీ. ఎవరు ఇంకా మనం మనం చెప్పనవసరం లేదు బెంగాలీ కాటన్ గురించి. వీటికి బ్లౌజెస్ కూడా రావు అండ్ ఓన్లీ శారీయే వస్తుంది. ఇది మనకి వచ్చేసరికి ప్యూర్ వీవింగ్ అనేది మనకి చాలా బాగుంటుంది అనమాట. అండ్ సొసైటీ చీరలు అని కూడా అంటారు, ఎందుకంటే ఇవి మగ్గాల మీద రెడీ చేస్తారు కాబట్టి ఈ డిజైన్స్ వేరుగా ఉంటాయి, వీటి స్టైల్ అపీరెన్స్ వేరు ఉంటుంది. కానీ ఇప్పుడు ఇంత చెప్తున్నాం మనము వీటి గురించి, కానీ ఈ ఒక స్పెషల్ ప్రైజ్ ఇవ్వబోతున్నాము, అది మాత్రం ఎవ్వరూ బీట్ చేయలేరు. ఇదైతే రాసేసుకోండి. అభయాంజనేయ వారు ఈ రోజు అయితే ఒక స్పెషల్ ప్రైస్ తో బెంగాలీ కాటన్ చీరలు మన మార్కెట్ లో రిలీజ్ చేస్తున్నారు. ఆ ప్రైస్ ఏంటనేది మినిమం ఒక ఫైవ్ సిక్స్ శారీస్ చూపించాక నేనైతే రివీల్ చేస్తాను. అండ్ ఫస్ట్ కలర్ కోరా కలర్ అండ్ మనకి కాఫీ అండ్ మనకి వచ్చేసరికి బ్లూ షేడ్. ఈ లైన్స్ వచ్చి చూడండి, ఇదే మనకి పళ్ళు అనమాట. వితౌట్ బ్లౌజ్ ఉంటుందండి. బెంగాలీ కాటన్ మీరు ఎన్ని వేలు పెట్టుకున్నా వితౌట్ బ్లౌజే ఉంటుంది. వీటిల్లో కూడా మీకు mixed collection, mixed designs, every saree long pick open pick వేస్తాము. బాబోయ్ ఉంది కలర్ మామూలుగా లేదండి, మామూలుగా లేదు అసలు, అస్సలు మిస్ చేసుకోవద్దండి.
ఇవి మీకు హోల్సేల్ వాళ్ళు కావాలి అంటే మీకు పిక్స్ కావాలన్నా కూడా రియల్ పిక్స్ షేర్ చేస్తాము.
ఓకే, Beautiful colour. ఇందులో మనకు వచ్చేసరికి ఫాన్సీ కలర్ చార్ట్ ఉంది. కొంచెం ఓ white, off white, blue.
white
ఇది కూడా super mango yellow bottle green. Very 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 nice అండి. ఫుల్ స్టాక్ ఉందండి, కొన్ని ఇన్ని కాదు, ఫుల్ స్టాక్ ఉందన్నమాట. సూపర్ ఉంది. ఇది కూడా మనకి థ్రెడ్ బుట్టా వచ్చింది. ఓ my God, మంచి చామంతి గ్రీన్ కలర్ కి పింక్ షేడ్ అండి, మామూలుగా లేదు.
ప్రైస్ ప్రైస్ వచ్చేసి only for three forty nine పడుతుందండి. వీటికంటే ఏదన్నా బై మిస్టేక్ ఏదైనా చిన్న చితగా మిస్ప్రింట్ ఉండొచ్చు, ఎందుకంటే మిక్స్డ్ కలెక్షన్ కాబట్టి.
సో కేవలం ప్రైస్ సర్ప్రైజింగ్ ప్రైస్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. ఎవ్వరు ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి, మామూలుగా లేదు కలెక్షన్, డిజైన్. అండ్ మంచి హార్లిక్స్ షేడ్ కలర్ కి మనకి డార్క్ పిస్తా షేడ్ అనమాట, చెక్స్ వచ్చినాయి. అండ్ మనకి ఎల్లో విత్ పింక్ షేడ్ అనమాట. అలానే మనకి మిర్చి రెడ్ విత్ మనకి వచ్చరికి పర్పుల్ బ్లూ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి పింక్ విత్ మనకి వచ్చేసరికి లావెండర్ కలర్ డార్క్ కలెక్షన్ అయితే మిస్ అవ్వకండి. ఇది వచ్చేసరికి చూడండి ఎంత బాగుందో, మనకి గోధుమ కలర్ కి ఆరెంజ్ కలర్ అండి. కాంబినేషన్ కూడా క్రేజీ అండ్ నైస్ గా ఉందన్నమాట. ఇది చూడండి మనకి వచ్చేసరికి ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి బ్లూ షేడ్ అనమాట. భలే ఉన్నాయి చీరలు అయితే మాత్రం. Baby pink checks, navy blue colour border అనమాట. సో నైస్ పింక్ కలర్, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి సారీస్. అండ్ అంటే వీటిలో కూడా మీకు కన్ఫ్యూజే, డోలాలు ఇచ్చినా, జార్జెట్స్ ఇచ్చినా, డిజిటల్స్ ఇచ్చినా, ఇంకేదైనా ఫాన్సీ సారీస్ షేర్ చేసినా, ఇమిటేషన్ వన్ గ్రాము అన్ని ఏదైనా కూడా full of stock, bulk of quantity, కొత్త కొత్త డిజైన్స్, హెవీ మోడల్స్, హెవీ రంగులండి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి. జస్ట్ జస్ట్ మూడు వందల తొంభై తొమ్మిది అండి,
మూడు వందల నలభై తొమ్మిది.
మూడు నలభై తొమ్మిది.
మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. సూపర్ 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 ప్రైస్ అండి. Really nice. ఇంత కలెక్షన్ తీసుకొచ్చారంటే కొందరికి బార్డర్ ఉంటే నచ్చుద్ది, కొందరు వివింగ్ ఉంటే నచ్చుద్ది, కొందరికి ఫాన్సీ కలర్.
That మీకు ఇప్పుడు నేను ఒక హండ్రెడ్ శారీస్ చూపిస్తున్నానండి.
అవునవునవును,
ఈ హండ్రెడ్లో మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోవచ్చు హ్యాపీగా.
సింగిల్ తీసుకోవచ్చు. త్రీ ఫార్టీ నైన్ రూపీస్ కే మీ సొంతం అవుతుంది. Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market అండి. ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది అనమాట. అలానే మనకి వచ్చరికి పింక్ అండ్ మనకి lavender colour. Oh my god, ఎవరు తీసుకుంటారు ఈ colour? Super colour, super colour combination. ఇది కూడా ఎవరి సొంతం అవుతుందో. Dark mehndi green. So very very nice. Oh checks వచ్చినాయి, కొంచెం పెద్దవాళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. రియలీ నైస్ అండి. అలానే మనకి వచ్చరికి పింక్ విత్ మనకి ఇది కూడా మంచి ఎల్లో షేడ్ అనమాట. ఇది చూడండి పింక్ కొంచెం పట్టు చీర లుక్ వచ్చింది అనమాట. బాగా సూపర్ ఉందండి. లక్స్ గ్రీన్ అండ్ మనకి నావీ బ్లూ కలర్ అయితే మాత్రం వెరీ నైస్, వెరీ నైస్. ఏ ఇది బార్డర్ భలే ఉంది, బుటాస్ కూడా బాగున్నాయి, కొంచెం లుక్ గ్రాండ్ వచ్చింది. జస్ట్ ప్రైస్ జస్ట్ ప్రైస్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు ఓన్లీ అనమాట. అండ్ గులాబ్ పింక్ విత్ మనకి వచ్చరికి పర్పుల్ బ్లూ అండి. సో ఈ వీటిలో మీరు ఏదైనా సింగిల్ శారీ బై బై చేసుకోండి, కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి చీర అనేది మీ సొంతం అవుతుంది.
సో చూసారు కదండి ఈ రోజు కలెక్షన్ ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మీరు వచ్చేసిన వీడియో నెంబర్ రెండు వందల పదహారు, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అభయ ఆంజనేయ cut pieces, shop number nine A A block లో షాప్ అయితే ఉంటుందన్నమాట. ఈ రోజు మనం షేర్ చేసిన సారీస్ వచ్చేసరికి బెంగాలీ కాటన్ చీరలు. అలానే ఫస్ట్ షేర్ చేసింది వచ్చేసరికి raw mango imitation, super price అండి.
raw mango saris, రా మ్యాంగోలో ఆర్గంజా అండి అది క్వాలిటీ వచ్చేసరికి రా మ్యాంగోలో ఆర్గంజా క్వాలిటీ వస్తుంది.
అండ్ మిడిల్లో మనకి వచ్చేసరికి పెన్ కలంకారీ పెద్ద బార్డర్స్ అనమాట.
పెన్ కలంకారీ.
త్రీ త్రీ మనకి త్రీ మోడల్స్ మనమైతే ఈ రోజు ఇంట్రడక్షన్ చేసాము. మూడు కూడా సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయండి. సో నెక్స్ట్ మరొక వీడియోతో వెరీ షార్ట్ పీరియడ్ లో చాలా త్వరగా మీ ముందుకైతే వచ్చేస్తాం. కొన్ని గంటల్లో వచ్చిన ఆశ్చర్యపోవసరం లేదు. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం.